ఎట్టకేలకు తెలంగాణలో రైతు భరోసాపై శుభవార్త చెప్పిన ప్రభుత్వం. rythu bharosa ఒకేసారి 15,000. అవును, ఒకేసారి. యాక్చువల్లీ గతంలో మనకు రైతు బంధు చూసుకుంటే ఏడాదికి 2 సార్లు విడుదల చేసేవారు. కానీ ఇప్పుడు తెలంగాణ సర్కార్ రైతు భరోసాను ఒకేసారి 15,000 రూపాయలు ఎకరానికి అయితే విడుదల చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం యోచన చేస్తుంది. అయితే మార్గదర్శకాలు ఇంకా రావాలన్నమాట. అయితే కొనసాగుతున్న అభిప్రాయాల సేకరణ, ఆ తర్వాత కేబినెట్ సబ్ కమిటీ నివేదిక అయితే రాబోతుంది. అసెంబ్లీలో చర్చించి తుది రూపు అయితే ప్రకటించబోతున్నారు. రానున్న యాసంగి సీజన్లోనే ఖరీఫ్ రబీకి కలిపి పెట్టుబడి సాయాన్ని rythu bharosa పథకం కింద అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వం యోచిస్తున్నట్లు తెలుస్తుంది. ఇక కాస్త ఆలస్యమైనా కూడా పకడ్బందీగా rythu bharosa మార్గదర్శకాలను రూపొందించి అర్హులకే ఈ పథకాన్ని అమలు చేస్తామని వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే తెలియచేయడం అయితే జరిగింది. కంటే వచ్చే యాసంగి సీజన్ నుంచి rythu bharosa కార్యక్రమం అమలయ్యే అవకాశం కనిపిస్తున్నాయని అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా మనకి తెలుస్తుందన్నమాట. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 6 గ్యారంటీల పథకాలను అమలు చేస్తామని చెప్పి అందులో ఒకటి rythu bharosa ఒకటి అనమాట. ఒక్కో ఎకరానికి 2 సీజన్లు కలిపి 15,000 అయితే ఇస్తా అన్నారు. అటు కౌలు రైతులకు కూడా 12,000 రూపాయలు అయితే ఇస్తామని చెప్పారు. భూమి పట్టా కలిగిన వారందరికీ కూడా ఎకరానికి 5,000 చొప్పున ఖరీఫ్ యాసంగి పంటల కాలాలు కలిపి 10,000 అయితే అప్పుడు రైతు బంధు పెట్టుబడి కింద అయితే ఇచ్చేవారు అనమాట. అయితే ఇప్పుడు మనకి రైతుల ఖాతాలో డబ్బులు జమ చేసింది ప్రజెంట్ అయితే అంతకుముందు. ఇప్పుడు ఈ పథకానికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు సైతం ఎలాంటి విధి విధానాలు రూపొందించకుండానే అప్పటి ప్రభుత్వం భూమి పట్టా కలిగిన ప్రతి ఒక్కరికి కూడా రైతు బంధు అయితే ఇచ్చేసింది. ఈ నేపథ్యంలో అర్హులైన రైతులకే కాకుండా rythu bharosa మిగిలిన అందరికీ కూడా అందడం అయితే జరిగింది. ఇప్పుడు అందులో వారిని తొలగించడం కోసం అయితే ఇలా లేట్ అయితే అవుతుందన్నమాట. అయితే ఈసారి మాత్రం ఒకేసారి సంవత్సరానికి ఏడాదికి ఒకేసారి 15,000 రూపాయలు ఎకరానికి జమ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. కొత్త మార్గదర్శకాలు అయితే రాబోతున్నాయన్నమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.